ఆలోచిస్తే అది అర్థమవుతా ఉంది. కాబట్టి ఇప్పుడు అబద్ధం పరిపాలన చేసేటువంటి పరిస్థితులు. అందుకోసమే మనకి సత్యం గ్రహింపులోనికి రాటల్లా, ఎంత చెప్పినా అర్థం కాటల్లా. సత్యాన్ని వినేవారు కానీ, సత్యాన్ని నమ్మేవారు కానీ, సత్యాన్ని అనుసరించేవారు కానీ చాలా తక్కువ మంది అయిపోయారు. మళ్ళీ రాతలు బాగానే రాసుకుంటాం, సత్యమేవ జయతే అంటాం, అబద్ధంలోనే బ్రతుకుతాం. ఇదే విచిత్రమైనది. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, తారుమారైపోయింది జీవితం. అందుకే అంత్యదినాలు అపాయకరమైన కాలాలు అయిపోయినాయి. రాకడ సమీపించే కొలది ఇది ఇంకా భయంకరంగా ప్రమాదంగా తయారైపోతుంది. అబద్ధమును ప్రేమించి జరిగించేటువంటి పరిస్థితులు ఇంకా వృద్ధి అయిపోతాయి. సత్యము సంత వీధిలో పడి దుఃఖిస్తూ ఉంది. సత్యాన్ని అమ్మివేసుకునేటువంటి సమాజము తయారైపోయింది. లేఖనం ఏం చెబుతుందంటే సత్యాన్ని అమ్మేసుకోబాకు, కొని ఉంచుకో నీ దగ్గర అని చెబుతుంది లేఖనం. ప్రియమైన వారలారా, ఇప్పుడు మానవ ప్రపంచం ఏ స్థాయికి వచ్చింది అంటే అబద్ధము చెప్పకుండా మనము ఈ లోకములో బ్రతకలేము అనే స్థాయికి వచ్చేసింది. అందుకే అందరూ అబద్ధములోనే మునిగి తేలుతున్నారు. ఇది ఒక్కటి చాలు దేవుడి దగ్గరికి మనం వెళ్లకుండా నరకములోనికి వెళ్ళటానికి.